Lakshmi vantinti Ruchuluku స్వాగతం అండి. ఇది నవరాత్రులు వత్తండి. ఇది ఇలా చేశాను. ఈ నవరాత్రులలో ఏ ఒక్క రోజు వెలిగించుకున్నా తొమ్మిది రోజులు చేసినట్టు మనకి ఫలితం దక్కుతుందండి. చాలా మంచిదండి ఇది. ఇలా చేసుకుంటే ఒక్కొక్క ఒత్తి నూట ఎనిమిది ఒత్తులు పోగులు వేసానండి. నూట ఎనిమిది పోగులు ఒత్తి ఒక్కొక్కటి అలా తొమ్మిది చేశాను. తొమ్మిది చేసి ఇలా చేశానండి. మనం ఆవునేతితో తొమ్మిదో రోజులు ఒక రోజు ఏదో ఒక రోజు చేసుకున్నా కూడా తొమ్మిది రోజులు నో రోజుకు నూట ఎనిమిది ఒత్తులు చేసినంత ఫలితం దక్కుతుందండి. ఇలా చేశాను, చాలా బాగుంటుందండి. ఇట్లా తొమ్మిది నవరాత్రులకి ఇది ఎలా చేయాలో ఏందో మీకు ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. ఇలా రోజు ఒకరోజే ప్రేమిదలో ఇది ఆవు నేతితో పెట్టి, మామూలు ప్రేమిద ఉంటుంది కదండి, దాంట్లో మన పిండి వేసి గోధుమ పిండి, బియ్య పిండి, ఆవు నెయ్యి వేసి ప్రేమిద చేసుకొని మట్టి ప్రేమిదలో మనం చేసిన పిండి ప్రేమిద పెట్టి ఆవు నెయ్యితోని ఇలా దీపారాధన చేసామంటే చాలా మంచిదండి. ఇలా ఈ దీనికి సపోర్టుగా దేనికి దూది దానికి పెట్టానండి. మనం ఇట్లా ఆవు నెయ్యితో ఉంచామంటే ఇట్లా స్టిప్పుగా నిలబడిపోతుంది. చాలా మంచిదండి. ఎలా చేయాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. పత్తి ఇలా తీసుకో తీసుకున్నాను. తీసుకొని గింజలు తీయలేదండి. ఇలా చాలా నలకలు ఉంటాయి. మనము దూది పించుకునేటప్పుడే నలకలు తీసుకోవాలండి, నలకలతో చేయకూడదు. ఇలా దూది కొద్దిగా ఎండలో పెట్టుకొని తొందరగా వస్తుందండి ఎండలో పెట్టామంటే. ఇలా చూడండి నలక ఉంది కదా, ఈ నలక తీసేటప్పుడు మనం ఇట్లా నలకుంటే ఏరేసేసుకోవాలి. ఏరేసుకొని ఇలా ఇలా పించుకోవాలి. ఇలా పింజామంటే ఇట్లా గింజ తీసేసుకొని ఇట్లా మళ్ళీ ఉండలు ఉండలు పిండకూడదండి, దూది బాగుండదు. ఒత్తి చేసేటప్పుడు సన్నగా రాదు. ఇలా తీసేసుకున్నామంటే దూది బాగుంటుంది. మనం తీసేటప్పుడు చూ నలకుంటే తీసుకో తీసుకోవాలండి. మళ్ళా పొరపాటున ఎక్కడో సాట మళ్ళీ నలకుంటుంది కదా, మనం ఒత్తి పింజేటప్పుడు ముందుగా చూసుకొని ఎక్కడ నలకుందా ఏందని చేసుకోవాలి. ఇలా ఇలా పిండుకోవాలి. చూడండి ఇలా ఉంటుంది. తీసేసేసుకొని ఇలా పిండుకోవాలి. ఇలా ఇట్లా శుభ్రంగా చేసుకోవాలి. ఇలా ఎండలో పెట్టామంటే అల్కంగా వచ్చేస్తుందండి. ఇలా తొందరగా వచ్చేస్తుంది. ఒత్తి ఇలా చేసుకోవాలి.
చూడండి, ఇలా పెంచుకున్నాను. అక్కడికి ఉంటుందండి నలక. ఇది చూడండి ఇక్కడ ఉంది కదా. ఇది చేసేటప్పుడు మనం ఈ ఒత్తులు చేసుకునేటప్పుడు మళ్ళీ ఇట్లా నలకుంటే ఏరేసేసుకోవాలి. ఇట్లా తీసుకోవాలి. పొరపాటున ఉంటుంది కదండి మనం ఎంత పెంచుకున్నా కూడా. ఇలా చూసుకొని ఇంకా ఏడన్నా ఉందేమో నలకని తీసుకొని ఇట్లా కొద్ది కొద్దిగా తీసుకోవాలండి. తీసుకొని ఈ బూది సాయంతో ఇట్లా ఈ బూది తీసుకోవాలండి. తీసుకొని ఇది పెన్ను ఉంది కదండి, ఈ పెన్నుకు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా సన్నగా రావాలండి. ఇదిగో ఇలా ఇలా ఈ చేత్తోని ఇలా పట్టుకోవాలి. ఇది ఇట్లా మెలిక తిప్పాలి. ఇలా గట్టిగా ఇట్లా తిప్పామంటే దారం తెగదండి, గట్టిగా వచ్చేస్తుంది. ఇలా మనకెంత పొడుగు కావాలంత వీలుగా మన చేతికి సరిపడా అంత తీసుకోవాలండి. నేను ఇలా ఇంత పొడుగు తీసుకున్నాను, ఇంక ఇక్కడికి సరిపోతుంది. ఇది ఈ రెండేళ్ల సాయంతో ఇట్లా ఇట్లా మెలికేసుకోవాలి. ఇలా తీసుకొని ఇక్కడికి తీసేసుకోవాలి. తీసుకొని ఇది ఉంది కదండి, ఇలా ఇది ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇట్లా లెక్క పెట్టుకోవాలండి. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఇది పెట్టుకున్నాం కదండి సపోర్ట్. ఈ లెవెల్ ఇట్లా తిరిగి పది, ఇక్కడికి వస్తే పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పద్నాలుగు. మళ్ళా చేసుకుందామండి. మళ్ళా ఇప్పుడు మనం మళ్ళా దూది ఈ బూది ఇట్లా చేతికి రాసుకుంటే మనం పురి వచ్చేస్తుందండి. ఇట్లా ఇది ఇలా పులి పురి వచ్చేస్తుంది. మనం ఎంత సన్నగా కావాలంటే సన్నగా తీసుకోవచ్చండి, లావుగా కావాలంటే లావుగా తీసుకోవచ్చు. మనం లావుగా తీసుకున్నామంటే లావుగా వస్తుందండి ఒత్తి. నూట ఎనిమిది చుట్లు రావాలి కదా. ఇలా గట్టిగా మళ్ళీ ఇది ఇట్లా చుట్టుకుందాము. చూడండి, ఇందాక పద్నాలుగు చుట్టుకున్నాము కదా, మళ్ళీ దీంట్లో ఇట్లా కలిపేసి నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు అండి. మళ్ళీ ఇలానే మనం నూట ఎనిమిది వచ్చేదాకా చుట్టుకోవాలండి. ఇలా ఇలా గుర్తు పెట్టుకున్నాం కదా ఏలు, ఇటు నుంచి ఇటు వస్తే ఇక్కడికి ఒక్కొత్తి అండి, ఇట్లా ఒక్కొత్తి, అట్లా నూట ఎనిమిది ఒత్తులు అయితే ఒకటండి. ఇలా చుట్టుకోవాలి. చూడండి నూట ఎనిమిది, ఇట్లా ఒక్కొక్కటి నూట ఎనిమిది చొప్పున చుట్టుకోవాలండి. మొత్తం తొమ్మిది చుట్టుకోవాలి. ఇలా ఇలా చుట్టుకున్నామంటే ఇలా మనం గనక ఇట్లా చుట్టుకున్నాక పోగు లెగుస్తుంది అనుకుంటే కనుక ఇట్లా పోగు లెగకుండా అండి, పాలు ఉంటాయి కదా, ఈ పాలు తీసుకొని మనం ఇలా ఇలా అనుకోవాలండి. అప్పుడు పోగు లెగవదండి ఇలా అనుకుంటే. అప్పుడు మనం ఇలా అనుకున్నాక తీసుకున్నాక ఇలా చూడండి ఎలా వచ్చిందో అలా వస్తుంది. ఇలా అట్లా తొమ్మిది చేసుకోవాలి. ఇలా చూడండి ఇగో ఇతో ఇవండి ఇదండి తొమ్మిది తొమ్మిది చేశాను. నవరాత్రులు కదా, నవరాత్రులు అంటే తొమ్మిది కదండి, తొమ్మిది రోజులు. అందుకని మనం ఇట్లా చేసుకున్నామంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి దీపరాజం చేసుకున్నట్టు అన్నీ ఒకే రోజు వెలిగించుకున్నామంటే ఒక్కొక్క రోజు మనకి కుదరకపోయినా నో రోజుకి నూట ఎనిమిది ఒత్తులతోని దీపారాజన చేసుకున్నంత పుణ్యఫలం దక్కుతుందండి మనకి. తొమ్మిది రోజులు అమ్మవారికి నవరాత్రులు కదా, ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క ఒత్తి చొప్పున దీపారాజన చేసినట్టు అవుతుందండి. ఇవి ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇది ఒక్కొక్కటి సూది సాయంతో ఇట్లా తీసుకోవాలి. ఇలా ఇలా చేసుకొని ఇంతవరకు ముడేసేసుకోవాలండి. ఇలా ముడేసుకొని ఇంతవరకు మళ్ళా కట్ చేసుకోవాలి. మళ్ళీ రెండు రెండు ఎక్కించుకోవాలి. అలానే మళ్ళీ ఈ రెండు కూడా ఈ రెండు ఇలానే రెండు రెండు ముడేసుకొని పెట్టుకోవాలండి. ఇలా ఇలా వేసుకోవాలి. ఇలా మళ్ళీ ఇది కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఈ విధంగానే రెండు రెండు వేసుకోవాలి. చూడండి, ఇట్లా జాయింట్ రెండు రెండు ఇందాక మీకు చూపించాను కదా, ఇలా మూడు వేసుకోవాలి. ఇది ఇందాక మూడు మూడు వేసాను కదా, ఈ మూడు తర్వాత ఈ రెండు ఈ రెండు ఇలా దారం సాయంతో ఇట్లా ముడేసుకోవాలి. అప్పుడు ఇవన్నీ ఇవి కూడా అన్నీ ఇట్లా మళ్ళీ ఇవి కూడా ఇలానే ముడేసుకోవాలి. ఇలా మోయినంగా ఒకదానికొకటి ఇట్లా, మరీ బిర్రుగా వేసుకోకూడదండి, మరీ లూజుగా వేసుకోకూడదు, మోయినగా అలా వేసేసుకోవాలి. అలా వేసేసుకొని ఇంతవరకు ఇది కట్ చేసేసుకోవాలి. దారం కట్ చేసుకోవాలి. అలానే ఈ వీటిలో కూడా వీటిలో కూడా ఇలా అన్నీ జాయింట్ చేసుకోవాలి. ఇలా ముడేసుకున్నామండి. అన్నీ చూపించాను కదా రెండు, అన్నీ ఇట్లా జాయింట్ చేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి చిన్నగా ఒత్తులు చేసేసుకుందాము. ఇలా కొద్దిగా తీసుకొని ఈ బూది రాసుకొని ఇలా ఇలా చేసుకోవాలి. కొంచెం పొడుగ్గా చేసుకుంటే ఇంకా ఒత్తిలో నుంచి రావాలి కదా. ఇలా ఇలా చేసి పెట్టుకోవాలి. మనకి ఎంత కావాలో అంత తీసుకొని ఇలా ఇలా చేసుకోవాలి.
ఇలా చేసుకోవాలి. ఈ తొమ్మిది ఉన్నాయి కదా, తొమ్మిది ఇలానే చేసుకోవాలి. మనం తీసుకునేటప్పుడు ఇలా పత్తి తీసుకుంటాము కదా, దూది తీసుకుంటాము కదా, తీసుకున్నాక ఇట్లా అన్నీ సమానంగా ఇదిగో ఇలా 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 అంటే అన్నీ వచ్చేటట్టు చేసుకొని ఇలా ఇట్లా గట్టిగా ఇట్లా లాగితే ఇట్లా రావట్లేదు చూడండి. అలా వేసుకొని ఇలా చేసుకోవాలి. ఇలా ఇంకా అన్నీ ఈ విధంగానే చేసుకుందాము. ఇలా చేసుకున్నామండి అన్నీ. ఈ తొమ్మిది అండి, ఈ తొమ్మిది ఉన్నాయి కదా, తొమ్మిదికి తొమ్మిది చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వత్తి ఇలా ఇలా వెనక నుంచి ఈ బూది పుల్ల అండి తీసుకున్న, ఈ బూది ఇది ఊదికడ్డి పుల్ల తీసుకొని ఇప్పుడు మనం ఇలా నుంచి
ఏ టైం వస్తుందో చెప్పలేము.
ఇలా
ఎప్పుడు కాదు, ఎక్కడ కాదు, ఎక్కడ కాదు. ఏ టైం వస్తుందో
ఇలా తీసుకోవాలి.
లీగల్ ఒపీనియన్ ఏమి కూడా అని చేసుకో. అంటే ఆ విధంగా బాధపడుతుంది.
చూడండి, ఇలా ఈ బూది పుల్లతోని ఇలా ఇలా వచ్చింది కదా. ఇలా మళ్ళీ ఇంకొకటి ఇంకా అట్లా అన్నీ ఇలానే ఈ మొత్తం ఇలానే పెట్టుకోవాలండి. ఇలా మళ్ళీ ఇలా పెట్టి ఇట్లా పెట్టేసి మళ్ళీ ఊదికడ్డి పుల్ల ఉంది కదా, ఇలా ఇలా తీసుకొని మళ్ళా ఇట్లా దాని సాయంతో మళ్ళా ఇలా అన్నీ ఈ విధంగా పెట్టేసుకోవటమేనండి. అన్నీ ఈ విధంగా పెట్టుకోవాలండి. చూసారా, చుట్టూరు వచ్చినాయి కదా, నడిమధ్య చేసుకుందాం ఒత్తి. ఇట్లా అంతా సమానంగా తీసుకొని ఇట్లా సమానంగా తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఈడ కొంచెం దారం ముడేసేసుకుందాము. ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇది అడుగున ఉంటుందండి సపోర్టుగా. ఇలా ఇలా తీసుకొని ఇలా మెలికైన చుట్టుకోవచ్చండి గట్టిగా, లేదంటే ముడైన వేసుకోవచ్చు. ఇలా ఇది ఇట్లా ఇట్లా చుట్టూరు ఉన్నాయి కదా, ఇది వెనక నుంచి ఇలా తీసుకోవాలి.
ఇలా వెనక ఈ దూది ఇట్లా సపోర్ట్ ఇట్లా ఇందాక చూ ఇలా ఉంటుంది. ఇలా అప్పుడు ఈ ఒత్తి ఇలా చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇంకొద్ది దూది తీసుకుందాము. ఇంకా కొద్దిగా దూదండి ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా అప్పుడు ఇట్లా చుట్టూరు ఇలా పెట్టుకోవాలి. మీకు ఇలా బాగా ఇంకా అణిగినట్టు ఉండాలంటే కొద్దిగా ఇట్లా పాలు ఇట్లా ఏలుగు తీసుకొని ఇట్లా ఇది అన్నీ మీకు బాగుండాలి అని అంటే మీరు ఇలా పాలు తీసుకుంటే కొద్దిసేపు ఆరాలండి. లేదు పత్తితోనే సరిపోతుందంటే ఇలా ఇలా అండి. ఇలా చేసుకున్నామంటే నవరాత్రుల్లో ఒత్తి ఒత్తులు బాగుంటుంది. నవరాత్రులు తొమ్మిది ఒత్తులు కదా. ఇలా ప్రేమిదలో పెట్టి మామూలు ప్రేమిద తీసుకోనండి. ప్రేమిదలో పెట్టుకొని ఇంకా పొడుగు రావాలి దీనికంటే ఇంకొంచెం దూది తీసుకొని మీరు ఇలా చేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా. ఇలా కూర్చుంటుంది. ప్రేమిద తీసుకొని పిండితోని ప్రేమిద చేసుకొని మట్టి ప్రేమిదలా పిండి ప్రేమిద పెట్టేసుకొని ఆవు నెయ్యి వేసుకొని ఇలా మనం ఒత్తు చేసుకున్నామంటే ఇప్పుడు తొమ్మిది రోజులు మనం ఒత్తులు చేసుకొని అమ్మవారికి దీపారాజన చేసినట్టు ఉంటుందండి. చాలా బాగుంది కదా ఇలా చేసుకుంటే. ఇలా ఇలా పెట్టుకొని చేసుకోవచ్చండి. చాలా చుట్టూరు దీపారాజన వెలుగుతా నడిమ వెలుగుతూ ఉంటే బాగుంటుంది. అప్పుడు మనము రోజు చేసుకోలేమనుకుంటే కొద్దిగా కష్టపడాలండి. ఇలా కొద్దిగా లేట్ అవుద్ది కదా. నువ్వు ఒక్కొక్క ఒత్తి నూట ఎనిమిది కదా, అట్ట తొమ్మిదిలు. అప్పుడు తొమ్మిది రోజులు మనం చేసినట్టు ఉంటుందండి. ఏదన్నా మనకు ఆడవాళ్ళకి ఏదన్నా అడ్డం వచ్చినా చేసినా ఆ రోజు చేసుకున్నామంటే బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. అమ్మవారికి చేసామని మనకు తృప్తి ఉంటుంది, బాగుంటుందండి.
చూడండి, చాలా బాగుంది కదా. ఇలా కాకపోతే ఇవన్నీ చేయాలి కదండి, కొంచెం లేట్ అవుతుంది. మనము ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఒత్తి చేయాలంటే లేట్ అవుతుంది కదా, మరి అన్నీ ఒకేసారి చేయాలంటే లేట్ అవుతుంది కదా. మనం ఒక్కరోజు కష్టపడి ఇలా చేసుకొని దీపారాధన చేసుకున్నామంటే తొమ్మిది రోజులు చేసినట్టు ఫలితం దక్కుతుందండి మనకి. చాలా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనసుకు చాలా తృప్తిగా ఉంటుందండి ఇలా చేసుకొని దీపారాధన చేసుకుంటే. మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మీకు గనక చాలా నచ్చితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటానికి పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.